అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Team India star allrounder Hardik Pandya అతని భార్య నటాషా స్టాంకోవిచ్లు విడిపోతున్నారని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఇప్పటికే విడిగా ఉన్నారని, త్వరలోనే విడాకులు తీసుకుంటారని టాక్ నడుస్తూనే ఉంది. అయితే నెట్టింట ఇంత జరుగుతున్నా అటు హార్దిక్ కానీ ఇటు నటాషా కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం మరింత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇలా నటాషాతో విడాకుల రచ్చ జరుగుతుండగానే హార్దిక్ ఒక హాట్ బ్యూటీతో కనిపించడం తీవ్ర చర్చకు దారితీస్తుంది. ప్రస్తుతం వీళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు ఈ హాట్ బ్యూటీ ఎవరబ్బా అని ఆరా తీస్తున్నారు. హార్దిక్తో కలిసి ఈ ఫోటోలో ఉన్నది ఎవరో కాదు, ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ ప్రాచీ సోలంకి. అలానే ఆమె ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఇటీవలే ఆమె హార్దిక్ పాండ్యాతో కలిసి కనిపించింది. అలాగే కృణాల్ పాండ్యా ఫ్యామిలీతో కలిసి ఫోటోలు దిగింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా ఈ ఫోటోల్లో హార్దిక్ పాండ్యా, ప్రాచీ సోలంకీలు ఎంతో క్యూట్గా కనిపిస్తున్నారు. దీంతో అభిమానులు, నెటిజన్లు క్రేజీ కమెంట్స్ చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారన్న దానిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. అయితే ఎన్నడూ లేని విధంగా ప్రాచీ సోలంకి ఇప్పుడు పాండ్యా కుటుంబానికి అత్యంత సన్నిహితంగా కనిపించడంతో కొత్త రూమర్లు వస్తున్నాయి. మరోవైపు హార్దిక్ టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచినా అతని భార్య నటాషా సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ కూడా చేయలేదు. దీంతో పాండ్యా దంపతుల మధ్య మనస్పర్ధలు వచ్చినట్టు తేల్చారు నెటిజన్లు. త్వరలో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోనున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. అందుకే రానున్న రోజుల్లో పాండ్యా దంపతులు విడాకులు తీసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదని వార్తలు వస్తున్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.